హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ ఏంటంటే చికెన్ బిర్యానీ. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా? చికెన్ కడుక్కున్నాము. కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, కొంచెం నీళ్ళు పోయాలండి.
అవును, అలా నీళ్ళు పోసి
పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇది బిర్యానీ సామాను.
బిర్యానీ సామాను,
కరివేపాకు, కొత్తిమీర, పుదీనా,
కొత్తిమీర, కరివేపాకు.
ఫస్ట్ నూనె వేసుకోవాలి.
అప్పుడు టొమాటోలు వేసుకోవాలి. టొమాటోలు.
చెప్పు.
తర్వాత బిర్యానీ సామాన్ వేసుకోవాలి. ఫస్ట్
అప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
తర్వాత మనం కోసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా వేగాలి మనం. బాగా వేగితే బాగా రుచిగా ఉంటుంది బిర్యానీ. ఎర్రగడ్డలు ఎంత వేగితే అంత బాగుంటుంది.
చికెన్ ఉడికిపోయింది బాను. చికెన్ ఉడికిపోయింది. చికెన్ ఆపేస్తాను. చికెన్ ఆపి పెట్టుకుంటే ఎర్రగడ్డలు వేగినాయి. తర్వాత ఈ కోసి పెట్టుకున్న టమాటాలు పోస్తున్నా. వేసుకున్నాం కదా, అల్లం పేస్ట్ వేసి పెట్టుకున్నాను. మనకు తగినంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
చూపించకూడదు బాను మొహం. ఫస్ట్ వీడియో దాకా పెట్టాలి.
వేసేయ్. కారం వేసుకోవాలి మనం.
ఏంది?
కారం కొంచెం, కొంచెం టేస్టింగ్ సాల్ట్, టేస్టింగ్ సాల్ట్. కూర మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బాను, కూర వేసేయాలి బాబు దీంట్లో. ఇప్పుడు పోద్దాం. మసాలా బాగా వేగిందాక కొంచెం వేగితే మసాలా.
కల్లుప్పు వేసుకోవాలి బాను. కొంచెం కల్లుప్పు వేసుకుంటే.
ఏందమ్మా? ఆ? ఏందా?
ఈ గ్లాస్తో 3 గ్లాసులు బాను బియ్యమా. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు. బియ్యం వేస్తున్నాను. ఇందాక చికెన్ ఉడకబెట్టాం కదా బాను, దాంట్లో నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు ఇటు పోయేసుకోవచ్చు.
ఎన్ని నీళ్ళు చెప్పమా?
ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు.
ఆ?
ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు. బియ్యం కొంచెం ఎక్కువ నాని అనుకో, కొంచెం నీళ్ళు తగ్గించుకోవచ్చు. నేను 4 గ్లాసులు పోసాను, బియ్యం నాని కాబట్టి. అంటే ఇంకొంచెం కూడా పోసుకుంటున్నా, సాగుతాయో సాగవని. ఇంకొక సగం గ్లాసు కూడా పోసాను. కొంచెం చికెన్ మసాలా కొద్దిగా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. సరిపోయింది. ఒక్కరో ఉప్పు వేస్తున్నాను. ఒక 10-15 నిమిషాలు ఉంటే అయిపోద్ది. ఇంకా మూత పెట్టేస్తున్నాను.
అంతే అయిపోయింది. అంటే అమ్మా, ఎందుకు చేస్తున్నావు? నేను ఇప్పుడు తిన్నాను. వర్షకేమా? చాలే, వర్ష ఎక్కువ తినలేదు.
తినండి, తినండి. వినయ్, నీకు ఇష్టం కదా చికెన్ బిర్యానీ, తిను.
తల్లి, ఎట్టుందో చెప్పమ్మా చికెన్ బిర్యానీ తినే.
కాలిపోతుంది.
ఏంది, కాలిపోతుందా? తిని చెప్పు ఎట్టుందో. నాని ఎట్ట చేసిందో చెప్పు తిని.
కాలుతుంది కదా.
తిను, ఎట్టుందిరా?
ఎంత?
బాగుంది మా, సూపర్గా ఉంది.
బాగుంది.
చికెన్ ముక్క కూడా బాగా ఉడికింది. బాగుందా? ఏ చూపి, బిర్యానీ చూపి.